శ్రీకాళహస్తి తొండమనాడులో వెలసి ఉన్న పురాణ ప్రసిద్ధి చారిత్రాత్మక ఆలయం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తొండమనాడు ఆలయం గోవిందనామస్మరణతో మారుమ్రోగింది. టీటీడీ ఆధ్వర్యంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్థానికులకు భక్తులకు అన్నప్రసాదాలను వితరణ చేశారు. తొండమాన్ చక్రవర్తి విన్నపం మేరకు భక్తుని చెంతకు వచ్చిన కొలువు తీరిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు వైకుంఠ ఏకాదశి నాడు దర్శించుకోవడం బారులు తీరారు. శ్రీకాళహస్తి తొండమనాడులో వెలసి ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక అలంకరణలు చేసి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. టీటీడీ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తెల్లవారుజాము నుంచి స్థానిక భక్తులతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ మొక్కులు చెల్లించారు. మహిళా భక్తులు ఆలయ ఆవరణంలో పిండి దీపాలు వెలిగించి గోవింద నామస్మరణ చేస్తూ భక్తి తన్మయత్వంతో పరవశిస్తూ ప్రణమిల్లారు. మధ్యాహ్నానికి సుమారు 15,000 మంది భక్తులకు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. టీటీడీ అధికారులు నాగరత్నమ్మ, జ్ఞానప్రకాష్, మహేష్, సుధీర్ పర్యవేక్షణ చేస్తూ భక్తులకు త్వరగా దర్శనం జరిగేలా ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తి రూరల్ ఎస్ఐ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహిస్తూ క్యూ లైన్లు క్రమబద్ధీకరించారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు స్థానికులు అన్నప్రసాదాలు వితరణ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు G Mahesh, senior assistant, Tirumala Tirupati దేవస్థానం ఉద్యోగస్తుని. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ ఆలయమైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం తొండమాన్పురం నందు వైకుంఠ ద్వార వేడుకలు తిరుమల తిరుపతి దేవస్థానం ఘనంగా ఏర్పాటు చేసినది. వైకుంఠ ద్వార దర్శనము ప్రతి భక్తులకు ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని వసతులు కల్పించింది తిరుమల తిరుపతి దేవస్థానము. ప్రస్తుతానికి ఉదయం 1:30 నుంచి టెంపుల్ దర్శన వేళలు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దరిదాపులా 5,000 నుంచి 7,000 మంది భక్తులు వైకుంఠ ద్వార స్వామి దర్శనము, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. భక్తులకు అన్నప్రసాదాలు వసతులు, తాగునీటి వసతులు అన్ని దేవస్థానం వారు కల్పించి ఉన్నారు. తర్వాత ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము మా తిరుమల తిరుపతి దేవస్థానము సంబంధించిన స్టాఫ్ అందరము పోలీసు వారి సమక్షంలో వారి యొక్క సౌకర్యంతో, వాళ్ళ యొక్క సౌజన్యంతో ఇక్కడ భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా కొనసాగిస్తున్నాము. మరొకసారి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున మనవి ఏమనగా, ఈ ద్వార దర్శనము సాయంకాలం వరకు మనకు రాత్రి 12 వరకు ఉంటుంది. ఆ దర్శనం భాగ్యము ఎవరికైనా మనకు ఇంకా వసతుల కోసము మరింత పర్యవేక్షిస్తున్నాం ఇప్పటికీ. సో ఉంటే అందరూ వచ్చి ఆ దేవదేవుని ఆశీస్సులు పొందవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున మన
వైకుంఠ ఏకాదశి ఈరోజు అర్ధరాత్రి 12 గంటలకు స్వామివారి యొక్క దేవాలయాన్ని తెరిచి స్వామివారికి ప్రధానముగా ప్రతిరోజు సుప్రభాతం చెబుతారు. కానీ ఈ ధనుర్మాసంలో స్వామివారికి తిరుప్పావైని స్వామివారికి విన్నవిస్తారు. ఆ తిరుప్పావై 12 గంటలకి దేవాలయం తెరిచిన తర్వాత 12:30 నిమిషముల వరకు తిరుప్పావై జరిగి స్వామివారికి విశేషంగా నైవేద్యం జరుగుతాయి. తర్వాత 1:30 నిమిషముల నుండి భక్తులందరికీ స్వామివారి యొక్క దర్శనం ఏర్పాట్లు చేశారు. 1:30 నుంచి స్వామివారికి ఉదయం 4 గంటల వరకు దర్శనం చేసుకున్నారు. 4 గంటల నుండి 5 గంటల వరకు స్వామివారికి మొదటి నివేదన జరిగినది. 5 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారికి మరలా సర్వదర్శనం జరుగుతుంది. 9 గంటల నుంచి 9:30 నిమిషాల వరకు మరలా స్వామివారికి రెండవ నివేదన జరుగుతున్నది. తర్వాత 9:30 నిమిషాల నుంచి సాయంత్రం 4 గంటల వరకు స్వామివారికి యొక్క సర్వదర్శనమును భక్తులకి కల్పించారు. సాయంత్రం 5 గంటల నుంచి వరకు, 4 గంటల నుండి 5 గంటల వరకు స్వామివారికి మూడవ నివేదన జరుగుతుంది. 5 గంటల నుండి మళ్ళా భక్తులకు సర్వదర్శనం ఏర్పాట్లు చేశారు. కావున భక్తులందరూ ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు విశేషంగా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ప్రసన్న వదనానికి మీరు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమో వెంకటేశాయ.